హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చి ఇంకా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తోని డిజైన్స్ అయితే చూద్దామండి. చాలా బాగున్నాయి డిజైన్స్. అది కాక ఏంటి అంటే ఒకే కస్టమర్వి 8 బ్లౌజెస్ అన్నమాట. కాకపోతే అందులో ఒక 3 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. అదైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. నా వీడియోస్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి నా వీడియోస్లో కానీ షార్ట్స్లో కానీ. నా ఛానల్ని ఫాలో అయ్యారంటే మీకు కొత్త కొత్త డిజైన్స్, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అయితే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇంకా మనము ఈ వీడియోలో చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ పైన నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇంక్ బ్లూ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే చాలా బాగుందండి, బ్రైడల్ డిజైన్ అండి ఇది. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. అయితే బ్యాక్ నెక్ వచ్చేసి ఇది ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి లైన్స్ డిజైన్ అయితే వస్తుంది. చూడండి, కలర్ కాంబినేషన్ వల్ల మనకు లుక్ అనేది ఎంత క్లారిటీగా కనిపిస్తుందో, డిజైన్ కూడా క్లారిటీగా ఉంటుంది. మనకు దూరం నుంచి అయినా కానీ తొందరగా కనిపిస్తుంది అనమాట డిజైన్. చూడండి కలర్ కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేస్తూ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో స్టార్ట్ చేసారు కదా, ఇంకా లైక్ అయితే చేయడం మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. ఇంకా నా వీడియోస్ని షేర్ చేయని వాళ్ళు షేర్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ శారీకి బ్లౌజ్ వచ్చి, ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఇట్లా కలర్ కాంబినేషన్స్ ఆపోజిట్ ఉన్నాయనుకోండి, మనకు బ్లౌజ్ అనేది ఆటోమేటిక్గా వర్క్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ ఇంకొక డిజైన్ వచ్చేసి తనదే అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా స్టిచ్చింగ్, తన బ్లౌజే ఇది కూడా స్టిచ్చింగ్ చెయ్యాలి. కాకపోతే మీకు ఓన్లీ వర్క్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ వర్క్ వచ్చేసి అయితే అసలు ఇందులో కలర్స్ చాలా ఉంటాయి అన్నమాట. మనకి ఇంకా మనం opposite colour combination light dark అట్లా యూజ్ చేసినాం అనుకోండి చాలా క్లారిటీగా ఉంటుంది. దీంట్లో కొంచెం ఏమైపోయిందంటే ఇది అన్ని లైట్ కలర్స్ అయ్యేసరికి, లైట్ కలర్ పైన లైట్ కలర్స్ అయ్యేసరికి కొంచెం మనకు డిజైన్ అనేది క్లారిటీగా కనిపించట్లేదు అనమాట. అయితే ఈ డిజైన్కి వచ్చేసి బ్యాక్ అయితే డిజైన్ చాలా బాగుందన్నమాట. చూడండి బ్యాక్ ఫ్రంట్ నెక్ ఇట్లా వెడల్పుగా, ఇక్కడ వెడల్పు వచ్చేసి ఇటు కూడా వెడల్పు వచ్చేసి చాలా బాగుంది. దీంట్లో ఒక చిన్న మిస్టేక్ ఏంది అంటే చూపిస్తాను ఆగండి. హ్యాండ్కి వచ్చేసి ఇక్కడ సింపుల్గా వేయడం అయితే నాకు నచ్చలేదు అనమాట. ఇప్పుడు బ్యాక్ మనకు ఎట్లయితే కిందికి వచ్చి బ్రాడ్గా వచ్చిందో డిజైన్, అట్లా హ్యాండ్కి కూడా ఇచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. చూడండి కలర్ కాంబినేషన్ అయితే ఇవి లైట్ పైన లైట్ కలరే, పేస్టల్ కలర్స్ అయిపోయినాయి అనమాట. మనకు ఏంటి అంటే కొంచెం డార్క్ కలర్స్ యూజ్ చేసినాం అనుకోండి, మనకు ఫ్లవర్స్ అనేది క్లారిటీగా కనిపిస్తాయి. చూడండి కలర్ కాంబినేషన్ ఇట్లా అయితే ఉంది. దీనికి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను శారీ అండ్ బ్లౌజ్ అయితే క్లారిటీగా చూపిస్తాను.
ఇంకొకటి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ మనము చూస్తున్న డిజైన్. ఇదైతే అసలు మగ్గం ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది అనమాట మనకు. ఈ 3 డాట్స్ ఈ హోల్స్ అయితే ఉన్నాయి కదా, ఇందులో మనకు కుందన్ వర్క్ ఫిలప్ చేసేసరికి సేమ్ మగ్గం వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది అండి ఈ డిజైన్. కాకపోతే వీళ్ళు ఏంటి అంటే బ్యాక్ బుట్టీస్ కానీ కుందన్ వర్క్ కానీ ఏమీ వద్దన్నారు అనమాట. సింపుల్గా అట్లయితే వదిలేయమన్నారు. అయినా కానీ చాలా బాగుంది, మగ్గం లుక్ అయితే కనిపిస్తుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సింపుల్గా అయితే ఇట్లా వదిలేసినాను. ఈ డిజైన్ ఏంది అంటే మనం ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే హెవీ లుక్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వస్తుంది, లైన్స్ తోని హ్యాండ్ మొత్తం ఫిలప్ అయిపోతుంది అనమాట. డిజైన్ మాత్రం బ్యాక్ ఫ్రంట్ ఎట్లా అయితే వస్తుందో అట్లానే వస్తుంది. కాకపోతే హ్యాండ్కి మాత్రం ఇట్లా లైన్స్ తోని ఫిలప్ అయిపోతుంది. మనకు వేసుకున్న తర్వాత ఏంటి అంటే కొంచెం బ్రైడల్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా బ్లౌజు కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే ఇది చూడండి. 2 hands and front back neck. అయితే ఈ బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఇయ్యాలన్నమాట, అందుకనే ఇంకా నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే green and pink colour combination అనమాట. ఈ డిజైన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేస్తూ ఒక లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడు ఈ ప్రజెంట్ అయితే ఇవండి డిజైన్స్. ఇంకొక డిజైన్ అయితే మిషన్ పైన ఉంది, ఆ డిజైన్ కంప్లీట్ కాలేదనమాట. ఇప్పుడు నేను ఇంతకుముందు 2 బ్లౌజులు అయితే చూపించాను కదా, ఫస్ట్ తను అయితే 8 బ్లౌజెస్ అనమాట. ఆ 8 బ్లౌజెస్ కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు ఒక క్లారిటీగా అయితే చూపిస్తానండి. ఇప్పుడు అర్జెంటుగా తనైతే ఒక 2-3 బ్లౌజులు అయితే పంపించమన్నది అనమాట. ఈ 2 బ్లౌజులు అయితే ఇవి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక బ్లౌజ్ అయితే రన్ అవుతుంది మిషన్ పైన. ఇంకా ఇవండి డిజైన్స్ అయితే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా నా దగ్గర డిజైన్స్ చేయించుకోవాలి అంటే ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి నా వీడియోస్ని. ఇంకా చాలా మంది అయితే డిజైన్ నంబర్ చెప్పండి అక్క, డిజైన్ నంబర్ చెప్పండి అక్క అనేసి అయితే చాలా మంది కమెంట్ చేస్తున్నారండి షార్ట్ వీడియోస్లో. డిజైన్ నంబర్ చెప్పడానికి అయితే ఏం లేదండి, కాకపోతే కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంకొకటి ఎడిటింగ్ చేసే టైమే లేదు, ఇంకా నంబర్లు అవన్నీ వెతకడం కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ నంబర్స్ వెతికి అవన్నీ ఎడిటింగ్ చేసేటంత ఓపిక అయితే నాకు లేదండి, అందుకనే నేను ఎవరికైతే రిప్లై ఇవ్వట్లేదు అనమాట. డిజైన్ ఇదండి వీడియోలో డిజైన్స్ అయితే ఇవి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఈ బ్లౌజ్ అయితే మీకు స్టిచ్చింగ్ కాకముందు చూపించినాను కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దీని లుక్ మారింది చూడండి. ఎందుకంటే మనకు బ్లౌజ్ పైన ఓన్లీ వర్క్ వేసినప్పుడు చూస్తే మనకు ఇది పేస్టల్ కలర్స్ కాబట్టి పెద్దగా మనకు డిజైన్ అయితే క్లారిటీగా కనిపించదు. ఇంకా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దీని లుక్కే మారిపోయింది చూడండి. కుందన్ వర్క్ చేసిన తర్వాత ఇంకా క్లారిటీగా వచ్చింది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా సింపుల్గా డిజైన్ వస్తుంది అండ్ బూటీస్ కూడా యాడ్ అవుతాయి అనమాట పైకి వచ్చేసి. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి పేస్టల్ కలర్స్ అండి. అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, యాక్చువల్గా పింక్ కలర్ వస్తుంది ఈ శారీకి బ్లౌజ్, కాకపోతే ఇట్లా పేస్టల్ కలర్ అయితే తీసుకున్నారు బ్లౌజ్. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఈ డిజైన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేస్తూ ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఓకే అండి, అయితే ఇంకొక విషయం, మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, నేను మొన్న ఒక వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకే డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది ఎందుకు వచ్చింది అంటే మనకు డిజైన్లో మనకు సైజ్ అనేది అంతే ఉందన్నమాట. ఇంకా మనం దాన్ని బ్రాడ్గా కానీ లేదంటే దగ్గరగా చేసినాం అనుకోండి, డిజైన్ అనేది ఇట్లా పగిలిపోయినట్టుగా స్టిచ్చెస్ అనేది పడతాయి అనమాట. అందుకనే నేనైతే పెద్దగా అట్లా ఏం చేయను, మనకి ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇది మనకు దీని కిందకైతే వెళ్ళిపోతే కనిపించదు అనమాట. కొంతమందికి సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇట్లా అయితే వస్తుంది. దీనికి మనం ఏం చేయలేమండి. మగ్గం వర్క్లో అయితే మనం అడ్జస్ట్ చేయొచ్చు, కాకపోతే కంప్యూటర్ వర్క్లో అయితే ఏం చేయడానికి అయితే ఉండదు. పెంచితే ఒక 1 ఇంచ్ అయితే పెంచడానికి ఛాన్స్ ఉంటుంది, అంతకంటే అయితే పెంచడానికి ఛాన్స్ ఉండదు. అది నేను మొన్న వీడియోలో చెప్పాలి అనుకున్నాను, కాకపోతే ఇట్లా మనకు ఎక్కడ కనిపించలేదు అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఇట్లా వచ్చింది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ వీడియో, మీకు ఈ డిజైన్ నచ్చింది అంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching this video.
And next వచ్చేసి ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి అర్జెంటుగా వేసి ఇచ్చిన అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. హ్యాండ్స్కి వచ్చేసి పైనుంచి ఇట్లా బంచ్ లాగా అయితే వస్తుంది అనమాట. మనం వద్దు అనుకుంటే మామూలుగా నార్మల్గా అయితే వేసేసుకోవచ్చు. దానికి మనకు కొంచెం తగ్గుతుంది అనమాట రేట్ వచ్చేసి. డిజైన్స్ వచ్చేసి అయితే ఇవండి. మీకు ప్రైజెస్తో సహా డిజైన్స్ అయితే డిస్ప్లే చేస్తున్నాను. మీకు ఒకవేళ రేటు కానీ అవన్నీ నచ్చినాయి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు నంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి కస్టమైజేషన్ కాబట్టి రేట్స్ అయితే ఇంతే ఉంటాయండి. ఎందుకంటే.